ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధైభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. అందరికీ నమస్కారం. ఈరోజు మూడు పది రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రోజు ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారి ఫలితాలు మరియు పంచాంగ వివరణ తెలుసుకుందాం. ఈరోజు శ్రీ విశ్వావసునామ సంవత్సరము, దక్షిణాయనము, శరదృతువు, ఆశ్వయుజ మాసము, శుక్లపక్షము, ఏకాదశి సాయంకాలం ఆరు ఇరవై ఆరు వరకు ఉండి తదుపరి ద్వాదశి ప్రారంభమవుతున్నది. శ్రవణ నక్షత్రం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు ఉండి తదుపరి ధనిష్టా నక్షత్రం ప్రారంభమవుతుంది. అమృత ఘడియలు రాత్రి పది యాభై రెండు నుంచి పన్నెండు ఇరవై ఏడు వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది ముప్పై రెండు నుంచి తొమ్మిది పంతొమ్మిది నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం పన్నెండు ఇరవై తొమ్మిది నుంచి ఒంటి గంట పదహారు నిమిషాల వరకు దుర్ముహూర్త వ్యాప్తి ఉన్నది. వర్జం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల నుంచి మూడు గంటల వరకు. రాహుకాలం ఉదయం పది ముప్పై ఆరు నుంచి పన్నెండు గంటల పన్నెండు నిమిషాల వరకు. సూర్యోదయం ఆరు గంటల పది నిమిషాలకి, సూర్యాస్తమయం ఆరు గంటల వరకు. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జాది దుర్ముహూర్తాదులను రెండింటిని సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను. మేషరాశి వారికి ధనయోగము, ఐశ్వర్యము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి, తోలు రెగ్జిన్ సూపర్ పరిశ్రమ లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభాలు. ముఖ్యంగా ఈవెంట్స్ చేసే వారికి మంచి ఈవెంట్స్ లభించే అవకాశాలు, కళాకారుల, క్రీడాకారులకి సినిమా రంగంలో అభివృద్ధి, రాజకీయ రంగంలో కలిసి వచ్చే అవకాశం, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులకి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలి కూడా అభివృద్ధి పొందుకునే అదృష్టయోగం. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లె లాభాలు, రైతన్నలకి మంచి అభివృద్ధి, విద్యా ఉద్యోగ వ్యాపార లాభాలు, విదేశాల్లో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, శుభకరమైనటువంటి సంతాన వార్తలు, వివాహ వార్తలు, అలాగే కుటుంబ సౌఖ్యము, ఆస్తి పంపకాలు, కోర్టు వివాదాలు సమసిపోవడం, ఆనందకరమైన సంపద, వాహన యోగాన్ని పొందుకోవచ్చును. అలాగే ముఖ్యమైన వ్యక్తులతో అనుకూలవంతమైనటువంటి ఆనందాది శుభయోగాల పరంపర పొందుకోవచ్చు. ఇదంతా మీకు అనుకూల శుభయోగాలు ఉన్నాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా లాభవంతమైన శుభయోగాలు. ఇదంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు.
వృషభ రాశి వారికి సానుకూలవంతమైన శుభయోగాలు, ధైర్యము, సాహసము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, మనోనిశ్చయము, అనుకున్నది సాధించే అవకాశము, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, ప్రాంగ నియామకాలు, ఉద్యోగ ప్రాప్తి, బంధుమిత్రులతో అనుకూలత, వివాహాది నిశ్చయ తాంబూలాదులు అనుకూలతలు పొందుకోవచ్చు. పెద్దల అంగీకారంతో ప్రేయసి ప్రియులు ఒకటే అవకాశాలు, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, శుభకరమైన సంతాన వార్తలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా అనుకూలవంతమైన శుభయోగాలు. బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశనం, శత్రునాశనం. విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, స్వదేశంలో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు రెగ్దిన షూ పరిశ్రమ లాభాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు. అనుకూలమైనటువంటి ధన, కనక, వస్తు, వాహన, విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. మధ్యవర్తిత్వం నుంచి బయటపడే అవకాశం. Share market, speculation, communities, crypto currency, bit coins, lottery, జూదం వల్ల ధన ప్రాప్తి. విదేశాల్లో, స్వదేశంలో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, ఆనందకరమైన శుభజీవనం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణతో కులవృత్తుల వారికి చాలా మంచి అవకాశాలు. కళాకారుల, క్రీడాకారులకి విదేశాల పేరు ప్రతిష్టలు పొందుకునే అవకాశం. సానుకూలవంతమైన ధన, కనక, వస్తు, వాహన, ఆనందాది అదృష్టయోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి రెండు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారికి అనారోగ్య సూచన, వాహన ప్రమాదం. సెలవులు కదా, సెలవులు అయ్యి దసరా వెళ్ళిపోగానే మర్నాడు బయలుదేరడం, హడావుడి నిర్ణయాలు తీసుకోవడం, వేగంగా పరిగెట్టడం, వేగంగా రావడం వాహన ప్రమాదాన్ని కలిగించే అవకాశాలు ఉన్నాయి. మిథున రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండండి. అనవసర ప్రయాణాలు చేయకపోవడం మంచిది. విద్యా, ఉద్యోగ, వ్యాపారంలో కూడా ఇబ్బందులు, మద్యపాన సేవనం, లంచగొండలుగా పట్టుబడడం, కళాకారుల క్రీడాకారులకు ఇబ్బంది, సినిమా రంగంలో కూడా వ్యాపార నష్టాన్ని పొందుకోవడం. సువర్ణ వజ్రాభరణాలు కొనుగోలు చేసేవారు, అమ్మకం చేసేవారు జాగ్రత్త. మీ వస్తువులు దొంగిలించబడే అవకాశంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల ఉద్యోగం కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగం లంచగొండలు పట్టుబడడం, ప్రైవేట్ సెక్టార్ల ఉద్యోగం బెంచ్ మీదకి మారే అవకాశం, విదేశాలని స్వదేశానికి బలవంతంగా రావాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. అలాగే అనారోగ్య సూచన ఎక్కువ కనపడుతోంది. కంటికి అలాగే తుంటికి సంబంధించినటువంటిది, పాద సంబంధమైనటువంటి అనారోగ్యాలు ఎక్కువగా ఉన్నాయి. జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారం, మత్స్యకారులకి, రొయ్యలు, చేపలు చెల్లె వారికి, రైతన్నలకి, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి నష్టదాయకంగా ఉంటుంది. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం నష్టాలు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ కూడా నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి. లేనిపోని అనర్థాలు, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. కాబట్టి అధికంగా వాగుడు మీకు నష్టాన్ని కలిగిస్తుంది. నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. జన్మ జాతకం ఒకసారి చూయించుకునేటువంటి ప్రయత్నాన్ని చేస్తేనే చాలా మంచిది అన్న విషయాన్ని గుర్తించండి. ఏదేమైనా పనికి మాలినటువంటి ప్రసంగాలు, అలాగే మధ్యవర్తిత్వము, ఇతర విషయాలలో జోక్యం చేసుకోవడము, డబ్బు విషయంలో అప్రమత్తంగా లేకపోవడం, అధిక ఖర్చులు, అనవసర ప్రయాణాలు మీకు నష్టాన్ని కలిగిస్తాయి. జాగ్రత్త. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ నష్టం. అలాగే share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో పెట్టుబడి పెట్టకూడదు. విద్యార్థి విద్యార్థులు, ఉద్యోగస్తులు చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. విదేశాలు ఉన్నవారు కూడా అప్రమత్తంగా ఉండండి. భగవద్గీత పారాయణం ఐదు నుంచి పదకొండు అధ్యాయాలు చదవండి, అనుకూలంగా ఉంటుంది. వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. అలాగే ఉదయం తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల నుంచి పదకొండు గంటల ఏడు నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. అదృష్ట యోగం, ఆనంద యోగం, వివాహ యోగం, సంతాన యోగం, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, శత్రునాశనం, మిత్రలాభం, కొత్త వ్యాపార ప్రారంభం, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, ఆస్తి పంపకాల లాభాలు, కోర్టు వివాదాల సమస్య పోయేటువంటి అదృష్ట యోగాలు, బంధుమిత్రులతో అనుకూలత, ఆనందాది అదృష్ట శుభయోగాల పరంపర, ప్రశాంతమైనటువంటి సుఖజీవనం, విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకోవడం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా మంచి లాభాలు ఉన్నాయి. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి పొందుకోవచ్చు. బంధుమిత్రులతో అనుకూలత, ఆనందాది అదృష్ట యోగాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు రెగ్జి షూ పరిశ్రమలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. అనుకూలమైనటువంటి ధన ఆనంద యోగాలు, వివాహ యోగ్యత, సంతాన ప్రాప్తి, ప్రశాంతమైన జీవనం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారంలోను, రాజకీయ రంగంలోని అభివృద్ధి, సినిమా రంగంలో లాభాలు, కళాకారుల క్రీడాకారులకి మంచి లాభం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలి కూడా అభివృద్ధి పొందుకోగలిగే అవకాశాలు బలంగా ఉన్నాయి. తప్పకుండా మీరు అనుకున్నది సాధించగలిగే అదృష్టయోగం. ఇది చాలా మంచి ఆనందకరమైన శుభ సుఖజీవనంగా చెప్పబడుతుంది. వీరికి మూడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారికి అత్యంత ఆకర్షణీయమైనటువంటి ధన, కనక, వస్తు, వాహన శుభయోగాలు, విద్యా ఉద్యోగ వ్యాపారంలో లాభాలు, రాజకీయ రంగంలో అనుకూలత, సినిమా రంగంలో లాభం, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, యజ్ఞయాగాది క్రతువుల్లో పాల్పొందుకునే అవకాశాలు, పోగొట్టుకున్న వస్తువుల్ని, వ్యక్తుల్ని, గౌరవాన్ని, ఉద్యోగాన్ని తిరిగి పొందుకునే అవకాశం. బెంచ్ మీద ఉద్యోగం ప్రాజెక్టులు వెళ్తుంది, ప్రాజెక్టుల ఉద్యోగం ఆన్ సైటు, ప్రభుత్వ ఉద్యోగస్తులకి తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవుతుంది. కారుణ్య నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం, అనుకూల చోటుకు ఉద్యోగంలో బదిలీలు, విద్యాభివృద్ధి, పోటీ పరీక్షలు కానీ అకాడమిక్ పరీక్షలు కానీ సంపూర్ణ విజయాన్ని సాధించవచ్చు. బ్యాక్లాగ్స్ పూర్తవుతాయి. విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి, మత్స్యకారులకి, రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభాలు. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ అభివృద్ధి, రైతన్నలకి పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో మంచి లాభాలు.
ఆత్మస్థైర్యం బాగా ఉంటుంది. ఉద్యోగంలో అసలు పట్టు వదలకుండా ఉద్యోగాన్ని పొందుకునే తత్వము, పై అధికారుల మెప్పు పొందుకునేటువంటి అవకాశాలు, విద్యలో బ్రహ్మాండమైన రాణింపు. ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్, జీమాట్ కానివ్వండి, పోటీ పరీక్షలు కానీ ఏదైనా సరే తప్పకుండా సంపూర్ణ విజయాన్ని పొందుకోగలిగేటువంటి అదృష్ట యోగాలు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం లాభాలు. ఈవెంట్స్ చేసే వారికి మంచి ఈవెంట్స్ లభిస్తాయి. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం. ఇంకా కుటుంబ పరంగా అభివృద్ధి బాగా ఉంటుంది. అంటే అనుకూల దాంపత్య జీవనం, సోదర మైత్రి, తల్లిదండ్రులతో సఖ్యత, ఆస్తి పంపకాలు, కోర్టు వివాదాలు సమస్య పోయేటువంటి శుభతరుణం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా లాభవంతమైన అదృష్టయోగం. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, ప్రశాంతత ఇదంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఎనిమిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యరాశి వారు కూడా ఆనందకరమైన వస్తు, వాహన, విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం. పోగొట్టుకున్న వస్తువులు తిరిగి పొందుకోవడం. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల ధన ప్రాప్తి, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, మాతృసౌఖ్యము, తల్లి తరపు బంధువుల నుంచి ఏదైనా శుభవార్త వినేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. కళాకారులకి, క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో కూడా మంచి వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ కూడా లాభాలు పొందుకోవచ్చు. మంచి వ్యక్తులతో పరిచయాలు, కొత్త వ్యాపార ప్రారంభం, భాగస్వామ్య వ్యాపారంతో అనుకూలతలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మైనింగ్ వ్యాపారంలోను, మత్స్యకారులకి, రొయ్యలు, చేపల చెల్ల వారికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, రైతన్నలకి, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ కూడా మంచి లాభాలు ఉన్నాయి. ధన, కనక, వస్తు, వాహన ప్రాప్తి, ఆనందకరమైన సంపద, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశం, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి పొందుకోవడం, ఆనందకరమైన సుఖజీవనం, శుభజీవనం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల కూడా ధనయోగాన్ని పొందుకోవచ్చు. గౌరవవంతమైన జీవనం, ఆనందకరమైన సంపద, బంధుమిత్రులతో ప్రశాంతత. ఈరోజు కావలసినటువంటి ఆనంద యోగాలు పొందుకుంటారు. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వాహన సౌఖ్యం, బంధులాభం, ఆరోగ్య లాభం, ఐశ్వర్యము, పోగొట్టుకున్న వస్తు తిరిగి పొందుకోవడం, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల ధన ప్రాప్తి, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మనులకు అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి అభివృద్ధి, ఈవెంట్ వారికి, బోర్బావులు తవ్వే వారికి, తోలు రెగ్జిన్ సూపర్ స్టోమ్ లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లో లాభాలు పొందుకోవచ్చు. అనుకూలమైనటువంటి ఆర్థిక ఆనందాది అదృష్ట యోగాలు, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి బలంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాది లాభాలు, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. ఆత్మీయ కలయిక, వివాహ యోగ్యత, సత్సంతాన ప్రాప్తి, పెద్దల అంగీకారంతో ప్రేయసి ప్రియులు ఒకటవ్వడం, బాధ్యతాయుతమైన వ్యక్తిత్వం, పది మందిలో గౌరవాన్ని పొందుకోవడం, ఉద్యోగ లాభం, విద్యాలాభం, అలాగే అనుకూలమైన ధనధాన్య వృద్ధి పొందుకోవడం, అప్పుల బాధ నుంచి విముక్తులయ్యే అవకాశం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే లాభాలు. Share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల ధన ప్రాప్తి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా అనుకూలవంతమైన ఆనందయోగం. ఈరోజు చాలా మంచి శుభయోగంగా చెప్పబడుతోంది. వీరికి ఐదు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారికి పట్టిందల్లా బంగారంగా కనపడుతోంది. అనుకున్నటువంటి ప్రతి పనిలో విజయం, మీకు ఎదురు లేదన్న విషయాన్ని గ్రహించండి. తప్పకుండా ధర్మకార్యాచరణ, పెద్దల మాట వినడం, సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతులు, రాజకీయ రంగంలో అనుకూలత, సినిమా రంగంలో అభివృద్ధి, కళాకారుల క్రీడల లాభాలు, గొప్ప వ్యక్తులతో పరిచయం, నూతన వ్యాపార ప్రారంభం, share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు. విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. బంధుమిత్రులతో అనుకూలత, ఆనంద యోగాన్ని పొందుకునే అవకాశం, వస్తువాహన సౌలభ్యం, ఉన్నతమైనటువంటి వ్యక్తులతో పరిచయము, ధనయోగము, ఐశ్వర్యము, ఆనందము. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు రెగ్జిన్, షూ పరిశ్రమ లాభాలు. ఈవెంట్స్ చేసే వారికి మంచి ఈవెంట్స్ లభించే అవకాశాలు, సోదరుల మధ్య మైత్రి, ఆస్తి పంపక లాభాలు, ఉన్నత ఉద్యోగ ప్రాప్తి, విద్యాభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొజలు, చేపల చెల్ల లాభాలు, రైతన్నలకి పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి అభివృద్ధి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి ముఖ్యంగా మంచి ఉద్యోగ లాభాన్ని పొందుకునే అవకాశం అండ్ అనుకూలమైనటువంటి వైవాహిక సంతాన ఆనంద యోగం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం లాభాలు పొందుకోవచ్చు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి లాభాలు, విద్యాలాభం, ఉద్యోగ లాభం, వృత్తిలో అనుకూలత, భాగస్వామితో మంచి వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశాలు, ఆశించినటువంటి ధనయోగం బాగా కనబడుతోంది. అప్పుల బాధ నుంచి ముక్తులయ్యే అవకాశం, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి పొందుకునే దృష్టియోగం, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు. ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారికి వాగ్ధాటి, అద్భుతమైనటువంటి మాట తీరు, రాజకీయ రంగంలో ఎదుగుదల, కళాకారులకు క్రీడాకారులకి లాభాలు. రాజకీయ రంగంలో ముఖ్యంగా మంచి పదవి కానీ లేదా ఏదైనా వే వేరే రాష్ట్రాల్లో రాజకీయ సంబంధించిన ఇన్ఛార్జిగా మిమ్మల్ని నియమించేటువంటి అవకాశం కనబడుతోంది. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ లాభం, విద్యార్థి విద్యార్థికి విద్యాలాభం, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవడం. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెర్ల వారికి, రైతన్నలకి పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపార అభివృద్ధి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు రెగ్జిన్, షూ పరిశ్రమ లాభాలు. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి ఉంటుంది. వివాహ యోగ్యత, సత్సంతాన ప్రాప్తి పొందుకోవచ్చు. మధ్యవర్తిత్వం నుంచి బయటపడే అవకాశాలు. అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ జంటకి లాభాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా మంచి లాభాలు పొందుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. ప్రయాణ లాభం, తీర్థయాత్ర సేవన, విదేశీయానం, విదేశాలకు శ్రీనివాసం, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, అనుకున్నటువంటి కార్యసిద్ధి పొందుకునే శుభతరుణం. ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఏడు అంకె అదృష్టం చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారికి పట్టుదల, కార్యసిద్ధి, వ్యవహార లాభం, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్ ప్రాప్తించిన అవకాశం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభాలు. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, గొప్ప వ్యక్తులతో పరిచయం, ఆనందకరమైన సుఖజీవనం. విద్యా, ఉద్యోగ, వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ కూడా మంచి లాభాలు పొందుకునే అదృష్టయోగాలు. ధనము, ఆనందము, ఆరోగ్యము, ఐశ్వర్యము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, విదేశీయానము, విదేశాల శ్రేణివాసము, ఈవెంట్స్ చేసే వారికి ఈవెంట్ లభించడం, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల ధన ప్రాప్తి, అనుకూలమైనటువంటి ఆనందాది అదృష్ట యోగాలు, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి పొందుకోవడం, ఆగిపోయిన పనులు పునఃప్రారంభం కావడం, కళాకారుల క్రీడల అభివృద్ధి, సీనియర్ సిటిజన్కి, మహిళామణులకి లాభాలు, గొప్ప వ్యక్తులతో పరిచయము ఆనందాన్ని కలిగిస్తుంది. ఈరోజు చాలా మంచి అనుకూలవంతమైన వృత్తి, ఉద్యోగ, వ్యాపారాదుల్లో కలిసి వచ్చే అవకాశాలు, షేర్ మార్కెట్ లాభాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో కూడా అభివృద్ధి పొందుకునే శుభతరుణం. ఈరోజు అనుకూలత, ఆనంద యోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి ఆరు అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారికి కూడా ప్రమాద హేతు అంటే ప్రయాణంలో ఇబ్బందులు, ఉద్యోగంలో నష్టాలు, పనికి మాలిన వ్యక్తులతో ప్రయోగాలు, అలాగే జుగుప్సాకరణ వీడియోలు షేర్ చేసుకోవడం నష్టాన్ని కలిగిస్తుంది. కుటుంబ పరమైన ఇబ్బంది ఎక్కువగా ఉంటుంది. ఆర్థిక విషయాల్లో ఖర్చుని తగ్గించుకోలేకపోవడం వల్ల అనవసర అప్పులు మీకు ప్రమాదాన్ని, అవమానాన్ని కలిగిస్తాయి. జాగ్రత్త. విద్యా, ఉద్యోగ, వ్యాపారంలో కాస్త ఇబ్బందికరంగా ఏర్పడుతుంది. జాగ్రత్తగా ఉండండి.
Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో కూడా నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. కన్సల్టెన్సీ ఆధారపడకూడదు. మ్యారేజ్ బ్యూరో నుంచి తప్పుడు సమాచారం వచ్చే అవకాశాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకు, వైద్య బృందాల న్యాయవాదులకు ముఖ్యంగా ఇబ్బంది పడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దొంగ వైద్యులు, దొంగ జ్యోతిష్కులు బెడద ఎక్కువ కనబడుతోంది. వైద్యాలయ ధ్వంసం జరగవచ్చు. రోగి బంధువుల చేత జాగ్రత్త. దొంగ వైద్యుల ప్రమాదం ఎక్కువగా ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి. అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్ వ్యాపారంలో కూడా నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. ఓటీపీల ద్వారా మోసపోయే అవకాశాలు ఉన్నాయి. సీనియర్ సిటిజన్స్, మహిళా మనులు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. అనవసరమైన విషయాల్లో ఎక్కువ తలదూర్చకండి. కొత్తగా వచ్చిన నోటిఫికేషన్స్ని, మెయిల్స్ని ఓపెన్ చేసి క్లిక్ చేసి ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. అలాగే విద్యా, ఉద్యోగ, వ్యాపారంలో కూడా నష్టాలు ఎక్కువగా ఉంటాయి. లేనిపోని అనవసరపు అనర్థాలు ఇద్దరి మధ్యలో, భార్యాభర్తల మధ్య కానీ, సోదరుల మధ్య కానీ, తల్లి కొడుకుల మధ్య కానీ, తండ్రి కూతుళ్ళ మధ్య కానీ ఏదో తెలియనటువంటి వివేకం లేనటువంటి మాటలు మాట్లాడడం వల్ల ప్రమాదాన్ని పొందుకుంటారు. జాగ్రత్తగా ఉండండి. చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. రవి, కుజుడు, బుధుడు ఏ గ్రహం కూడా మీకు సానుకూలవంతమైన శుభయోగాన్ని కలిగించట్లేదు కాబట్టి గత ఈరోజు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం. గణపతి అష్టోత్తరం, సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరం చదువుకోవడం చాలా మంచిగా చెప్పబడుతుంది. వీలైతే సుబ్రహ్మణ్య స్వామి క్షేత్ర దర్శనం చేయడం కూడా మీకు మంచి ఆనుకూలతని, ఆనందాన్ని కలిగిస్తుంది. మరి ప్రయాణం చేయొద్దనగా పంతులు గారు అంటే ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి వెళ్ళండి. నేను క్షేత్రానికి వెళ్ళమంటే మరి తప్పకుండా వెళ్ళాలనుకున్నప్పుడు కుటుంబ సభ్యులతో మనం వెళ్ళండి. మద్యపాన సేవన చేయకుండా వెళ్ళండి. నిద్రమత్తులో వెళ్ళకండి. దానివల్ల ఇబ్బంది ఏర్పడే అవకాశం ఉంటుంది. ఒకరోజు ముందుగానే వెళ్తే ఇంకా మంచిది. ఈరోజు చాలా ప్రశాంతంగా, ఆనందకరంగా, ఐశ్వర్యంగా ఉంటుంది తెలియజేసుకుంటూ, అలాగే వీరికి boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలను వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా చాలా శుభయోగాల పరంపర పొందుకునే ప్రయత్నాన్ని చేయండి. ఏదేమైనా భగవద్గీత పారాయణం చేయడం వల్ల అనుకూలమైన శుభయోగాలు ఉంటాయి. ఒకటి నుంచి ఎనిమిది అధ్యాయాలు చదవండి. అలాగే సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరం చదువుకోవడం, వినాయక అష్టోత్తరం చదువుకోవడం మీకు శుభయోగాన్ని కలిగిస్తుంది. ఈ రాశి వారికి ఉదయం తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల నుంచి పది గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు, తిరిగి పదకొండు గంటల ఆరు నిమిషాల నుంచి ఒంటి గంట మూడు నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరికి ఆరు ఐదు అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారికి అదృష్టయోగమే. చాలా మంచి సుఖము, సంతోషము, ఆనందము, ఆరోగ్యము, ఐశ్వర్యం, మత్స్యకారులకి మత్స్య సంపద, ప్రజలు చేపల చెల్లెల వారికి లాభాలు, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ కూడా మంచి లాభాలు. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి పొందుకోవచ్చు. వివాహాది నిశ్చయ తాంబూల అనుకూలతలు పొందుకోవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ కూడా లాభాలు ఉన్నాయి. సువర్ణ వజ్ర ఆభరణ ప్రాప్తి, బంధుమిత్రులతో అనుకూలత, వివాహ యోగ్యత, సత్సంతాన ప్రాప్తి, గొప్ప వ్యక్తులతో పరిచయము, నూతన వ్యాపారానికి నాంది పలికే అవకాశాలు కనబడుతున్నాయి. గొప్ప వ్యక్తులతో పరిచయం వల్ల వ్యాపారంలో అభివృద్ధి, అలాగే రుణ విమోచనాన్ని పొందుకునే అవకాశం కనబడుతుంది. చాలా మంచి ధనము, ఆనందం, ఆరోగ్యం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, ప్రశాంతమైన సుఖజీవనాన్ని, వ్యక్తిగత రుణపీడా పరిహారాన్ని జరిగించే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఎనిమిది అంకెల అదృష్టం చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.